హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నా నేను ఇప్పుడు మీకు sarees చూపిస్తానండి. నేను పోయిన మంత్ నేను చెన్నై షాపింగ్ మాల్లో shopping చేశానండి. అక్కడ ఒక టూ sarees తీసుకున్నాను. నెక్స్ట్ శతమానం సిల్క్స్లో కూడా తీసుకున్నానండి. శతమానం సిల్క్స్లో చాలా బాగున్నాయండి sarees అనేవి. ఒకసారి చూద్దామని వెళ్ళాను, ఇంకా నాకు అక్కడ నచ్చాయి sarees, అక్కడ కూడా తీసుకున్నాను. చాలా బాగున్నాయి sarees, రీజనబుల్గా అనిపించాయి ప్రైజెస్ కూడా. నా వీడియోస్ కూడా ఎలా అనిపిస్తున్నాయండి అసలు మీకు నచ్చుతున్నాయా నచ్చట్లేదా నాకు అర్థం కావట్లేదు. కాకపోతే తీసి పెడుతున్నాను, మీరు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి అనేది. ఇప్పుడు మీకు నేను నా sarees చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఈ saree అండి, వాయిలెట్ కలర్కి ఇక్కడ మనకి పింక్ కలర్ బార్డర్ వచ్చిందండి. ఇది బిగ్ బార్డర్ వచ్చిందండి. చాలా బాగుంది saree అనేది. దీంట్లో టూ టైప్స్ sarees ఉండేయండి. ఈ సేమ్ ఇదే కలర్లో ఉన్నాయి, కాకపోతే దీని ఇది ఏంటంటే షైనింగ్ ఇస్తుంది, మిక్స్డ్ కలర్ కనిపిస్తుందండి ఈ saree అనేది. ఈ saree వచ్చేసి వెంకటగిరి సెమీ పట్టు saree అండి. చూడగానే నచ్చేసింది, మంచిగా అనిపించింది, తీసుకున్నాను. సేమ్ పట్టు saree పట్టు saree లుక్ వస్తుందండి మనం కట్టుకుంటే. ఇక్కడ ఇట్లా బిగ్ బార్డర్ వచ్చింది, సిల్వర్ కలర్ బార్డర్ అండి. ఇప్పుడు బాగా ట్రెండ్ అయిపోయాయి కదండి సిల్వర్ కలర్ బార్డర్స్, అలా తీసుకున్నాను. మొత్తం టోటల్గా పింక్ కలరు ఇలా వచ్చిందండి. ఇక్కడ పళ్ళు వచ్చేసి ఇలా రెడ్ కలర్ వచ్చింది, రెడ్గా పింక్ కలర్ వచ్చిందండి పళ్ళు. ఇది వచ్చేసి పళ్ళు అండి, ఇది వచ్చేసి పళ్ళు. చాలా బాగుంది, మొత్తం సిల్వర్ కలరే అండి మనకి. ఇది పళ్ళు మొత్తం సిల్వర్ కలర్, పింక్ దాని మీద సిల్వర్ కలర్ ఇలా ఫ్లవర్స్ టైప్ వచ్చాయండి. చాలా బాగుంది saree అనేది, నాకు నచ్చింది కలర్, తీసేసుకున్నాను. వీడియోలో కూడా సేమ్ కనిపిస్తుందండి కలర్ కాంబినేషన్ అనేది. ఈ saree నేను శతమానం సిల్క్స్లో నాకు ఎంత కొంటే అప్పుడు సిక్స్టీన్ హండ్రెడ్ saree నాకు ఫోర్టీన్ సిక్స్టీకి వచ్చిందండి. అప్పుడు కొంచెం ఆఫర్ ఉండేది, ఆఫర్లో వచ్చేసింది ఈ saree, violet colour saree. Next ఈ saree అండి. నీకు మీకు బ్లౌజ్ ఎలా వచ్చింది చూపెట్టలేదు కదండి, వాయిలెట్ కలర్ దాన్ని ఈ వాయిలెట్ కలర్ saree మీదికి ఈ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. చాలా బాగుంది, పింక్ కలర్ వచ్చింది, దీనికి కూడా బిగ్ బార్డర్ వచ్చింది. ఇంకా ఇప్పుడు మనకి కంప్యూటర్ వర్క్ నడుస్తుంది కదండి, ఇంకా అది వేసుకుంటే చాలా బాగుంటుంది లుక్.
నెక్స్ట్ నేను ఈ saree తీసుకున్నానండి. ఇది వచ్చేసి బాగుంది, చాలా మెత్తగా ఉందండి క్లాత్ అయితే, పట్టు saree లుక్కే. కింద మనకి ఇలా పింక్ కలర్ బార్డర్ వచ్చింది, పింక్ కలర్ తోటి. చాలా బాగుంది ఈ saree కూడా. టోటల్గా saree మొత్తం ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు పాట్ అండి. ఇది వచ్చేసి పళ్ళు ఇలా వచ్చేసింది. దీంట్లోకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చిందండి. ఇలా కింద బార్డర్ వచ్చింది, పైన ఇలా ప్లెయిన్ వచ్చేసింది. బాగుంటుంది ఇది కూడా కట్టుకుంటే. లుక్ లుక్ చూడండి, చాలా బాగుంది. ఇది గంధం కలర్ అంటారు కదండి, ఆ కలర్ మీద పింక్ కలర్ బార్డర్ వచ్చింది. నెక్స్ట్ ఇది వచ్చేసి మా అక్కయ్యకి తీసుకున్నానండి. సేమ్ నా saree ఉంది కదా వాయిలెట్ కలర్, ఆ saree చూసింది. చూసి నాకు కూడా ఒక కట్ ఒకటి కావాలి అని అంటే బాగుంది saree అని అంటే ఈ కలర్ తీసుకున్నాను తనకి. దీంట్లో దీనికి మనకి పళ్ళు వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చిందండి, చాలా బాగుంది. కనిపిస్తుందా మీకు వీడియోలో? ఇలా గ్రీన్ ఇలా గ్రీన్ కలర్ వచ్చింది. ఇది ఏమంటారు, ఇది వాయిలెట్ పర్పుల్ పర్పుల్ కలర్ అంటారు కదండి, పర్పుల్ కలర్కి గ్రీన్ కలర్ వచ్చింది. చాలా బాగుంది ఈ saree కూడా. ఇది కూడా సేమ్ అదే అదే ప్రైస్ పడిందండి, ఫోర్టీన్ ఫోర్టీన్ సిక్స్టీ అలా పడింది. బిగ్ బార్డర్ వీడియోలో చాలా బాగా కనిపిస్తుందండి కలర్. నార్మల్గా చూసినా కూడా బాగానే ఉంది, కానీ వీడియోలో చాలా బాగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి ఇది కూడా శతమానం సిల్క్స్లోనే తీసుకున్నాను. నేను మళ్ళీ బ్యాక్ కెమెరా పెట్టి అన్నీ చూపిస్తానండి క్లియర్గా. నెక్స్ట్ ఈ saree వచ్చి ఇప్పుడు ఇవి నేను ఇన్స్టాలో చూసానండి. చాలామంది ఆన్లైన్ బిజినెస్ చేస్తున్నారు కదా, దాంట్లో పెడుతున్నారు. ఈరోజు కూడా చూశాను. ఇది నేను చెన్నై షాపింగ్ మాల్లో తీసుకున్నానండి. ఈ saree వచ్చి సెవెన్ నైంటీ నైన్ అంటే ఎయిటీ ఎయిట్ హండ్రెడ్ అండి. సెవెన్ నైంటీ నైన్కే వచ్చేసింది నాకు ఈ saree. లైట్ లైట్ అంటే లైట్ వాయిలెట్ కలర్ అండి. కనిపిస్తుందా మీకు? లైట్ ఇలా లైట్ వాయిలెట్ కలర్ దానికి ఇట్లా మనకి మెరూన్ కలర్ బార్డర్ వచ్చేసింది. బాగుంది saree అయితే, అందుకే తీసుకున్నాను. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది వచ్చేసి మొత్తం పళ్ళు. పళ్ళుకి ఇలా మొత్తం gold colour, gold maroon mix అయిపోయిందండి. కట్టుకుంటే చాలా బాగుంటుంది saree కూడా.
దీనికి బ్లౌజ్ కూడా సేమ్ ఇదిగో మనకి పళ్ళు పాటు ఉంది కదా, సేమ్ ఇలానే మనకి బ్లౌజ్ కూడా వచ్చేసిందండి. చాలా ఇవి ఏంటంటే పట్టు కట్టుకుంటే పట్టు saree లుక్ వస్తుందండి ఈ saree అనేది. నేను బ్యాక్ కెమెరా ద్వారా చాలా క్లియర్గా చూపిస్తానండి. నెక్స్ట్ saree ఇది కూడా మా అక్కయ్యకే తీసుకున్నానండి. ఇది జూట్ saree అంట, శతమానం సిల్క్స్లో తీసుకున్నాను. చాలా బాగుంది, నాకు నచ్చింది ఈ saree, అందుకే తీసేసుకున్నాను. ఇది వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ అండి. థర్టీన్ హండ్రెడ్కి మనకి థౌజండ్కి వచ్చిందండి ఆఫర్, ట్వంటీ పర్సెంట్ ఏమో పడింది. బాగుంది. ఇది పిస్తా గ్రీన్ అండి. ఇది పిస్తా గ్రీన్కి ఇది ఇది థిక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి, తీసుకున్నాను. దీనికి పళ్ళు పాటు వచ్చి కూడా చాలా బాగా వచ్చింది. మనకి బ్లౌజ్ కూడా ఈ ఇది పిస్తా గ్రీన్ కదండి saree వచ్చి, ఇక్కడ బ్లౌజ్ వచ్చేసి ఈ గ్రీన్ వచ్చిందండి. చాలా బాగుంటుంది బ్లౌజ్ కుట్టించుకుంటే. చూసారా, ఇది వచ్చేసి మనకి పళ్ళు, పళ్ళుకు ఇలా టైజిల్స్ లాగా వచ్చాయండి, చాలా బాగుంది. మనకి దీని మీద ఇట్లా అక్కడక్కడ మిర్రర్స్ వచ్చాయండి, చిన్న చిన్నగా ఇట్లా మిర్రర్స్ వచ్చాయి. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇది గ్రీన్ కలర్, చాలా బాగుంటుంది కట్టుకుంటే. ఈ ఈ ఈ saree ఈ ఈ కలర్లో చాలా కలర్స్ ఉన్నాయండి. ఈ శారీలో చాలా అంటే చాలా కలర్స్ ఉన్నాయి. ఏ కలర్ తీసుకోవాలో కూడా అర్థం కావట్లేదు. చాలా బాగున్నాయి sarees అనేవి. నేను కూడా దీంట్లో ఒక saree తీసుకున్నాను, చూపిస్తాను. ఈ saree అండి, ఇది నేను తీ నేను తీసుకున్నాను. చాలా బాగుంది saree. ఇది కూడా థౌజండ్ పడిందండి. ఇక్కడ లైట్ పింక్ అండి saree మొత్తం వచ్చేసి ఇలా లైట్ పింక్ వచ్చింది. కింద ఇలా సిల్ సిల్వర్ సిల్వర్ కలర్ అండి, ఇది గోల్డ్ కలర్ కాదు, సిల్వర్ కలరు. బ్లౌజ్ కూడా ఈ కలర్ వచ్చిందండి మనకి.
పర్పుల్ కలర్ బాగుంది saree, తీసేసుకున్నాను. సేమ్ దీనికి కూడా పళ్ళు పాటు వచ్చేసి ఇలా, ఇది వచ్చేసి పళ్ళు అండి. చిన్న చిన్న మిర్రర్స్ వచ్చాయి saree మొత్తం. ఇది వచ్చి పళ్ళు. చాలా బాగున్నాయండి కలర్స్ అన్నీ. ఇప్పుడు ఆషాఢం సేల్కి డిస్కౌంట్ కూడా ఉందండి. శతమానం సిల్క్స్లో, చెన్నై షాపింగ్ మాల్లో అన్నిట్లలో ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను చెన్నై షాపింగ్ మాల్లో నార్మల్ saree అండి, ఇది తీసేసుకున్నాను. నార్మల్ ఎంత చాలా తక్కువ పడిందండి. saree మొత్తం ఇలా ఉంటుంది, ఇలా బ్లూ కలర్ saree అండి. ఇవి చాలా నడుస్తున్నాయండి ఇప్పుడు sarees, డైలీ వేర్ కానీ ఇలా తీసుకున్నాను. ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్ కూడా ఈ బ్లూ కలర్ వచ్చేసింది. saree చూడగానే నచ్చేసింది, ఇంకా తీసేసుకున్నానండి. బాగున్నాయా అండి? ఎలా ఉన్నాయి? మీకు ఏ saree నచ్చింది అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయండి, బాగున్నాయా లేదా అనేది చెప్పండి. అలాగే మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు చాలా మంచి వీడియోస్ వస్తాయండి. మీరిచ్చే సపోర్టు చాలా సపోర్ట్గా అంటే సపోర్ట్గా ఉంటుంది. మీరు మీరు చ మీరు లైక్ చేయట్లేదండి, ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా సపోర్ట్గా ఉంటుంది. నన్ను ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఓకే అండి, బాయ్. మీకు బ్యాక్ కెమెరా పెట్టి మిగతావి అన్నీ చూపిస్తాను. ఫ్రంట్లో కొంచెం సరే కనిపించదు కదా, బ్యాక్ కెమెరా అయితే బాగా కనిపిస్తుంది. బ్యాక్ కెమెరా పెట్టి అన్నీ చూపిస్తాను, చూడండి ఒకసారి. ఇందాక చూపెట్టాను కదండి violet colour saree, violet colour శారీకి పింక్ కలర్ బార్డర్ అని. ఇది చూసారా? ఇది ఇది వచ్చేసి పళ్ళు అండి. చాలా బాగా వచ్చింది పళ్ళు పాట అనేది. ఇది పళ్ళు. ఇంకా saree మొత్తం మనకు ఇలా వాయిలెట్ కలర్ వచ్చేసిందండి, బిగ్ బార్డర్తో వచ్చేసింది.
మనకి కొద్దిగా కట్టు చెంగు ఉంటుంది కదండి, దానికి కొద్దిగా ప్లెయిన్ వచ్చిందండి ఈ శారీకి. నెక్స్ట్ మనకి బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చిందండి, పింక్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. ఇది మంచి పింక్ కలర్ అండి. ఇలా బిగ్ బార్డర్ వచ్చింది హ్యాండ్స్కి. నెక్స్ట్ saree వచ్చి ఇది పర్పుల్ కలర్ అండి. పల్ పర్పుల్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. చాలా బాగుందండి ఈ saree కూడా. మీకు పళ్ళు చూపిస్తానండి, చూసారా? ఇదండి పళ్ళు. మంచి గ్రీన్ కలర్ వచ్చిందండి, ప్యారెట్ గ్రీన్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి, గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. చాలా బాగుంది కలర్ కాంబినేషను. ఇది తీసేసుకున్నాను. మంచి లీవ్స్ వచ్చాయండి పళ్ళుకి. saree మొత్తం ఇలా వచ్చిందండి, బాగుంది colour combination. Next saree next saree అండి. ఇది వచ్చేసి జూట్ జూట్ saree అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. ఇలా చిన్న చిన్నగా మిర్రర్స్ వచ్చాయి. ఇలా మనకి మనకి కొంగుకి ఇలా వచ్చాయండి. ఇది మనకి డబల్ షేడ్ లాగా వచ్చింది. పైన పిస్తా గ్రీన్ వచ్చింది, కింద థిక్ గ్రీన్ వచ్చిందండి. చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మనకి ఇట్లా రన్నింగే వచ్చిందండి. మనకు రన్నింగ్ బ్లౌజే వచ్చిందండి. చాలా బాగుంది ఈ saree కూడా. జూట్ అంట అండి saree నేము. చిన్న చిన్న మిర్రర్స్ వచ్చాయండి. ఈ saree కూడా జూట్ saree అండి. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుందని తీసుకున్నాను. ఇది వచ్చేసి మనకి థౌజండ్ పడిందండి డిస్కౌంట్ ఓను. ఇవి వచ్చేసి శతమానం సిల్క్స్లో తీసుకున్నాను. చాలా బాగున్నాయి sarees. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఇది వచ్చేసి పళ్ళు, చిన్న చిన్న మిర్రర్స్ వచ్చాయి పళ్ళుకి. పైన వచ్చేసి బేబీ పింక్ కలర్ saree, కింద వచ్చేసి థిక్ మెరూన్ అండి. saree మొత్తం ఇలా వచ్చేసింది. మనకు ఇలా రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందండి.
చాలా బాగుంది ఈ saree. నెక్స్ట్ saree అండి, ఇది లైట్ ఆరెంజ్ కలర్కి పింక్ కలర్ ఇలా బార్డర్ వచ్చిందండి. చాలా బాగుంది ఈ saree కూడా. చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి. దీనికి పళ్ళు వచ్చేసి ఇదిగోండి, మనకి ఇది పళ్ళు పాటు చాలా చిన్నగా వచ్చిందండి పళ్ళు అనేది. బ్లౌజ్ వచ్చేసి మనకి సేమ్ ఇదే వచ్చేసిందండి. ఇలా పింక్ కలర్ బార్డర్ వచ్చింది కింద. ఇదే అండి, ఇది all same light orange colour బ్లౌజ్కి పింక్ కలర్ బార్డర్ వచ్చేసిందండి. చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి. రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు saree అనేది. చాలా బాగుంది saree. saree అండి, ఇది లైట్ వాయిలెట్ కలర్ అండి. చాలా లైట్గా ఉంది. Light colour light colour violet కలర్కి మనకి మెరూన్ కలర్ బార్డర్ వచ్చిందండి. కొద్దిగా బిగ్ బార్డర్ అని చెప్పుకోవచ్చు. బాగుంది saree కూడా. ఈ saree వచ్చేసి నాకు సెవెన్ నైంటీ నైన్కి వచ్చేసింది. ఇది వచ్చేసి పళ్ళు అండి, మనకి ఇలా వచ్చింది పళ్ళు పాటు. బ్లౌజ్ కూడా సేమ్ ఇదే ఇదే వచ్చేసిందండి. గోల్డ్ కలర్ అండి ఇది మొత్తం. గోల్డ్ అనుకోవచ్చు, లైట్ ఆరెంజ్ అనుకోవచ్చు. ఈ ఇలా మనకి బ్లౌజ్ కూడా ఇలానే వచ్చిందండి. saree చాలా బాగుంది. చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా కట్టుకుంటే చాలా బాగుంటుంది లుక్ అనేది. saree మొత్తం ఇలానే వచ్చిందండి. ఇది వచ్చేసి నాకు సెవెన్ నైంటీ నైన్కి వచ్చింది. నేను చెన్నై షాపింగ్ మాల్లో తీసుకున్నాను. ఇది నార్మల్ saree అండి. ఇది కూడా చెన్నై షాపింగ్ మాల్లో తీసుకున్నాను. ఇది నాకు త్రీ ఫిఫ్టీ అట్లా వచ్చిందండి. చాలా బాగుంది కలర్ కాంబినేషను. saree మొత్తం ఇలా బ్లూ కలర్ వచ్చిందండి. దీని మీద ఇట్లా green colour, orange colour flowers వచ్చాయి. ఇక్కడ పళ్ళు వచ్చేసి టోటల్గా బ్లూ కలర్ వచ్చిందండి. ఈ sarees అనేది చాలా బాగున్నాయి. చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. నాకు ఈ కలర్ నుంచి తీసుకున్నానండి. చాలా బాగున్నాయి కదా. మీకు చూపెట్టిన శారీస్లలో ఏ saree అనేది మీకు బాగా నచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా సపోర్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే అండి, మీకు ఏ saree నచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.